కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మన అన్నదాత సుఖీభవ డబ్బులు వేసారంట, పడ్డాయి మీకు ఏమైనా?
మాకు పడ్డాయండి ఐదు వేలు.
ఎంత పడ్డాయి?
ఆయన పిఎం కిసాన్ రెండు వేలు, మొత్తం ఏడు వేలు పడ్డాయి.
మొత్తం ఏడు వేలు పడ్డాయి. అంటే సంవత్సరం తర్వాత పడ్డాయి కదా డబ్బులు.
సంవత్సరం తర్వాత పడ్డాయి.
ఈ సంవత్సరం మరి ఇబ్బంది ఏమైనా అనిపించిందా మీకు డబ్బులు పడలేదని?
డబ్బులు పడలేదని ఇబ్బంది ఏముంది, మామూలుగా నిరుడు పడలేదు, ఏడు కూడా ఇంతే కావాలి పడవ అనుకున్నాము, వేసాడు ఆయన.
ఇది కరెక్ట్ టైమేనా మీకు డబ్బులు వేయడానికి?
ఏదో రెండు నెలలు ముందే వేసిందిలే, తర్వాత ఇప్పుడైనా వేసాడు. ఇదే కంటిన్యూ చేస్తే బాగానే ఉంటది.
ఇప్పుడైనా వేసారు, ఇప్పుడైతే వేసారు ఈ డబ్బులు. నెక్స్ట్ ఇంకా ఆగస్టు పదిహేను అంటున్నారు ఫ్రీ బస్ అంట.
ఆగస్టు పదిహేను ఏదో ఫ్రీ బస్ అంటున్నారు, మరి అది ఏదో జిల్లా వరకే అంటున్నారు. అది ఎంతవరకు సక్సెస్ అయిద్దో తెలియదు. జిల్లా అంటే ఇప్పుడు మాకు పది కిలోమీటర్ దూరంలో కృష్ణా జిల్లా ఉంది. విజయవాడ పోవాలంటే మళ్ళీ ఛార్జీ కట్టాలి. అందుకని అందరికీ అది ఉపయోగపడదు ఎక్కువగా. మామూలుగా ఫ్రీ బస్ అంటే స్టేట్ అలా అంటే కొంత అనుకోవచ్చు, ఓన్లీ జిల్లా వరకే అంటే ఇప్పుడు పక్కనే బోర్డులో ఉండేవాళ్ళకి అతనే అది.
అంతే. అసలు దీనివల్ల లాభాలు ఉన్నాయంటావా నష్టాలు ఉన్నాయంటావా ఫ్రీ బస్ వల్ల?
దీనివల్ల ఏ లాభమే ఉండదు ఎవరికి కూడా, ప్రజలకు కూడా అందుకని తటకే ఉండదు. ఫ్రీ బస్ వల్ల ఏం ఉపయోగం ఏం లేదు. ఊరికే పది వాటికి రోజు పోతాడు, అక్కడ దాకా తిరిగి రావచ్చులేండి. ఆడవాళ్ళైనా పని పాట లేని వాళ్ళందరూ పోతా ఉంటారు, వస్తూ ఉంటారు ఇక అంతేగాని అది పెద్దగా ప్రభుత్వానికి బాగా చేసినట్టే ఉండదు, జనానికి కూడా అనుకున్నంతగా ఏం నష్టం ఏమి ఉండదు. అది పెట్టకపోయినా ఏం లేదు.
మొత్తంగా అయితే సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి నేను అమలు చేశామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఏం మరి ఏమేమి వచ్చినాయి మీకు పథకాలు?
అన్నీ అంటే అందరు మాకు పథకం ఇప్పుడు ప్రజెంట్ ఇది ఒకటేను. పెన్షన్ అయితే పెన్షన్ నాకు రావట్లేదు కానీ పెన్షన్ అయితే అందరికీ వస్తున్నాయి పెన్షన్ ప్రస్తుతం. ఇప్పుడు ఇది ఇది ఒకటి వచ్చింది, రైతు భరోసా ఒకటి వచ్చింది. ఈ రెండే చేసిన దానికి ఏం చేయలే. మిగతా ఏ కొంతమందికి వేసారన్నారు, కొంతమందికి వేయలేదు అన్నారు.
స్కూల్ పిల్లలకి వేయలేదా డబ్బులు? గ్యాస్ బండ్లు రావట్లా
గ్యాస్ బండ కూడా నాకు ఒకటి కూడా రాలా.
అనుకున్నావా మరీ పోయి?
ఏ నేను కనుక్కుంటే వాళ్ళు ఏమన్నారు, గ్యాస్ గ్యాస్ ఇచ్చే వాళ్ళు ఏమన్నారు, ఏమంటే వెయ్యి అడుగుల ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి రావట్లేదు అని చెప్పారు వాళ్ళు. అంతే కావాలి అనుకున్నాం. మాకేమో రెండు పదిహేను వందల అడుగు రెండు రెండేళ్ళ అడుగు దాకా ఉంది, అంతే కావాలి అనుకున్నాం. అప్పుడు చెప్పడం ఏమో ప్రతి ఒక్కడికి అన్నాడు. కాకపోతే ఇప్పుడు మటుకు మాకేమో ఒక్క రూపాయలు కూడా పడాల, ఒక సిలిండర్ కూడా పడాల మాకు. కనుక్కోవడం ఏమో వీళ్ళని కనుక్కోవడం మేము ఆడపోయి ఏం కనుక్కోలే.
సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏమనుకుంటా ఉందంటే ఇప్పుడు మేము బాగా చేస్తున్నాం, మొత్తం మేము చేస్తున్నాం కానీ ఏం చేయట్లేదు అని చెప్పి వైసీపీ వాళ్ళు బురద జల్లుతున్నారు అంటున్నారు.
అవును చేయట్లేదు వాస్తవంగా అయితే ఇప్పుడు అందరూ ఇప్పుడు మామూలుగా ఇది మోసం, రైతు చంద్రబాబు షూరిటీ మోసం గ్యారెంటీ అన్నట్టుగా మరి చెప్పి అన్ని చేయట్లేదు కదా.
నిజంగా చేస్తున్నారా లేదా వాళ్ళు?
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళందరికీ ఆడవాళ్ళకి పదిహేను వందల కాడికి నెలకి వేస్తా ఉన్నాడా, అయ్యే ఇలా.
అవును,
మరి నిరుద్యోగులకి మూడేళ్ళు వేస్తా ఉన్నాడు అన్నాడు, ఏది చేయలా.
అవును, వంద రోజుల్లో వేస్తామన్నారు.
అట్లాంటివి ఉన్నాయి కదా కొన్ని, ఏం చేయలే.
అవి చేసిన రోజు మొత్తం చేసినట్టు అంటారు.
అన్నీ చేస్తే అంతే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, అంతకుముందు ఆయన అన్నయ్య అన్నట్టు చేసేయాడు, అన్నయ్య కూడా చేశాడు, కొన్ని బాగానే చేశాడు అనుకున్నాం అంతే.
అన్ని చేసినా కానీ ఎందుకు ఓడిపోయాడు మరి ఆయన?
ఓడిపోయామంటే మేము అందరం కూడా ఈఎంఎల్ ట్రాపింగ్ జరిగిందనే కొంత ప్రచారం ఉంది.
అంటే మేము అనుకుంటాం, అది కూడా అదే అనుకున్నాం. లేకపోతే పోలైన ఓట్లకి ఓట్లు లెక్కింపు నాటికి యాభై లక్షల ఓట్లు తేడా ఎక్స్ట్రా వచ్చినాయి, ఎట్టొచ్చినాయి అది. అందుకని దాన్ని బట్టి మోసం అనుకున్నాం.
రాహుల్ గాంధీ కూడా మొన్న ఏం చెప్తున్నాడంటే ఈవీఎంలో ఏదో గిరకాసు ఉందని చెప్పి అంటున్నారు ఆయన.
అవును అవును, అమెరికా వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు వాళ్ళే చెప్పారు ఆంధ్రప్రదేశ్లో జరిగింది ఇదే సేమ్ మోసం ఈవీఎంల ట్రాపింగ్ అని. దాన్ని బట్టి మేము అదే అనుకున్నాం. లేకపోతే ఆయన జనస్పందన చూడండి, చంద్రబాబు నాయుడు రమ్మనండి ఎలా అంతమంది జనం వస్తారో, జగన్మోహన్ రెడ్డి రమ్మనండి ఎట్ట వస్తున్నారు జనం చూస్తాను ఒక పక్కన.
జనాలు వస్తే ఓట్లు వేస్తారా ఏంది?
ఎవరు ఎందుకు అయ్యారండి, ఎందుకు అయ్యారు ఓట్లు? ఓట్లు అయిపోతే వాళ్ళకి పని బాట లేకుండా వస్తారా ఎండల్లో పడి ఆడదాకా? ఆ అభిమానం ఉండి చేశాడు మన నాయకుడు అని వస్తున్నారు అందరూ, అంతే.
జనాల్ని తరలిచ్చారని చెప్పి టీడీపీ వాళ్ళు అంటున్నారు.
ఎవరు ఎవరికి ఏం పని అండి తరలించడానికి? ఏమైనా ఉపయోగమా తరలించడానికి? డబ్బులు ఇచ్చి ఇప్పుడు ఏమైనా ఎలక్షన్లో రేపు ఓట్లు వేస్తారు మనకని ఉండడానికి ఇప్పుడు ఏమైనా ఓట్లు వచ్చినాయా? ఎందుకు వేస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకి రేపటి నుంచి ఆయనే పర్సనల్గా సెక్యూరిటీ పెట్టుకుంటున్నారంట. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
పర్సనల్ అంటే ప్రభుత్వం కల్పించాలి వాళ్ళకి సెక్యూరిటీ. వాళ్ళు కల్పించకుండా పోతే ఈయనే పెట్టుకుంటున్నాడు అనవసరంగా. అవసరం కదా ఆయనకి, ఎక్కడికైనా పోయినా కానీ పెట్టుకుంటున్నాడు పర్సనల్గా, తప్పేం లేదు. అది ఎవరైనా పెట్టుకుంటారు. అది
అంటే ఇప్పుడు గవర్నమెంట్ కల్పించాలి కదా భద్రత.
ఆ భద్రత వాళ్ళే కల్పించాలా, వాళ్ళు కల్పి ఇట్లా అది కల్పిపోతే ఆయన పెట్టుకుంటున్నాడు, ఆయన ఇష్టం అది, ఆయన పర్సనల్. అవును,
ఓకే, ఇప్పుడు మరి రేపు రాజమండ్రికి వెళ్తున్నారంట, ఎలా ఉండిద్ది అంటావు అక్కడ మరి పరిస్థితి?
ఏమో రేపటి చూడాలండి ఎలా ఉంటుందో తెలవదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని ఆటంకం కలిగించడం కోసం చెక్ పోస్టులు పెట్టడం, పోలీసులను ఎక్కువగా పెట్టడం, మోహరించడం.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎవరు ఆయన పర్సనల్ కోసం పోతున్నాడండి. జనం వచ్చేవాళ్ళు వస్తారు. ఏమన్నా ప్రభుత్వ ఆస్తులను ఏమన్నా ధ్వంసం చేస్తున్నారా? ఎందుకు ఈ రోడ్లు దోమటం ఇవన్నీ ఎందుకు చేస్తారు వీళ్ళు? పోలీసులు ఎంత సిబ్బంది పెట్టాల్సిన అవసరం ఏముంది వాళ్ళకి? అక్కడ మనం రెండు మూడు వేల మంది పోలీసులు పెట్టారన్నారు నెల్లూరు అటు. ఏం అవసరం ప్రభుత్వానికి? ఆయన ఎవరినో కలవడానికి పోతే మా పోటీ వాళ్ళు కూడా చూస్తానికి పోతారండి. దానికి ఈ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళు నిర్బంధించడం ఇవన్నీ చేయడం కూడా ఏంటి ఏంటి అని దాన్ని బట్టి అనవసరంగా వాళ్ళు చేయటమే, వాళ్ళు చేయాలని చేయటమే. ఏదో ఒకటి ఇప్పుడు చూస్తాను రోజు టీవీలో పేపర్లో లిక్కర్ స్కామ్ అని ఇవన్నీ చూస్తాను కదా చెబుతున్నారు టీవీలో.
ఇప్పుడు జగన్కి వచ్చినటువంటి ప్రజాదరణని అడ్డుకోవడానికి వీళ్ళు ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారంటావా?
ఎవరు వాళ్ళు ప్రజాధనాన్ని ఇప్పుడు జగన్ అడ్డుకోవడానికి అవసరం కాదు. ఇప్పుడు అప్పులు తెచ్చాడు కదా చాలా, ఇవన్నీ దేనికి వాడాడు? ఫలాని పథకానికా లేకపోతే ఏం కట్టాడు కొత్తగా? ఇవన్నిటికి ఏమైనా వాడినట్టు ఏమైనా లెక్క ఉందా? లేదుగా. ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు తెచ్చాడు అన్నారు, మరి ఆ డబ్బు అంతా దేనికి వృధా వాడుతున్నాడో తెలవదు.
ఏం మరి రాజధాని పరిస్థితి ఏంటి మరి?
రాజధాని అసలు మాకు ఎప్పుడో తెలుసండి, అది పల్ల ప్రాంతం అని మేము చిన్నప్పటి నుంచి మాకు తెలుసాడా. అది పల్ల ప్రాంతం, ఆడ ఏది కట్టినా కానీ నీటి ముంపు గురి అయితే అది. దాన్ని బట్టి నా మాకు అనవసరం రాజధాని ఆడ అనుకున్నాం.
మూడేళ్ళు అవుతుందని చెప్పి అంటున్నారుగా.
ఏదో ఆయన మూర్ఖంగా కడతానంటే మేము ఎవరు ఏం చేస్తాం, ప్రజలు మనం ఏం చేయలేం. ఆయన ఆడే కట్టాలంటాడు, దాన్ని మనం ఏం చేస్తాం ప్రజలు? అది అది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వ ధనాన్ని వృధా ఖర్చు పెడుతుంది తప్పితే నిరుపయోగంగా ఉంటుంది ఎప్పుడైనా సరే. ఆడ డెవలపింగ్ ఎప్పుడు కాదండి, కష్టం.